ఈ రెండు రోజుల సభలలో దేవుడు తన కృపను మన పట్ల చూపుతూ ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. కృపా సత్య సంపూర్ణుడా మా కన్న తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారి పేరిట మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం నాయన. మీ వా మీ వాక్యము, మీ మాటలు మీరు మాకిచ్చినటువంటి జీవగ్రంథములో నుండి మేము ఆలోచించనై ఉంటుండగా మాతో మీ తోడుంచండి తండ్రి. చెప్పనైన నాతో మీ తోడుంచండి నాయన. వింటున్న మా అందరికీ విని ఆలోచించి దాని ప్రకారంగా నడవగలిగే మంచి మనస్సును మా అందరికీ ప్రసాదించమని తండ్రి. సభల నిర్వాహకులు ఎంత కష్టాన్నైతే వ్యయపరిచి మీ మాటలు వినిపిస్తూ ఉన్నారో వారి కష్టానికి తగ్గ ఫలితాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మీ మాటల లోతుల్లోనికి మమ్మల్ని తీసుకుని వెళ్ళండి. తద్వారా నాయన తండ్రి మాకు సంతోషాన్ని, మా యొక్క ఆత్మీయ జీవితానికి అవి ఎంతగానో ఉపయోగపడులాగున మీరే కృపను అనుగ్రహించి నడిపించమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, భక్తుల జీవితాలను బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఏ విధము చేతనైనను పాప బంధకాలలో నుండి ఒక వ్యక్తిని విడిపించాలి అని అన్నదే బైబిల్ గ్రంథంలో రాయబడిన భక్తుల జీవితాలలో మనం చూస్తూ ఉంటాం. వాళ్ళ ఆలోచన ధోరణి ఆ విధంగా ఉండేది. ఎలాగైనా సరే ఈ వ్యక్తిని పాప బంధకాలలో నుండి బయటపడవేయాలి. ఎందుకంటే పాప బంధకం అన్నది ఎంత ప్రమాదకరమైనదో వాళ్ళకు తెలుసు కాబట్టి ఆయా కాలాలలో ప్రవక్తలు కావచ్చు, ఆయా కాలాల్లో దేవుని వాక్యాన్ని బోధిస్తున్నటువంటి బోధకులు కావచ్చు, భక్తులు కావచ్చు, వాళ్ళందరూ ఎంత ప్రయాసపడ్డారో బైబిల్ గ్రంథమే మనకు సాక్ష్యం ప్రియులారా. పాపము, పాప బంధకము అది నరకాగ్నికి చేరుస్తుంది, మనందరికీ తెలుసు. దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించిన కొంతమంది జీవితాలను మనము గమనిస్తే, మరి ముఖ్యంగా పౌలు మహనీయుడిని గురించి మనము ఆలోచించినట్లయితే, పౌలు గారు కూడా బంధకాలల్లో ఉన్నట్టుగా బైబిల్ గ్రంథం చెప్పింది. అది పాప బంధకాలు కాదు, కానీ శరీర సంబంధమైనటువంటి బంధకములలో ఆయన చిక్కుకున్నట్టుగా బైబిల్ గ్రంథం తెలిపింది. అంటే చెరసాలలో వేయబడ్డాడు.
నేను ఈ బంధకాలల్లో ఉన్నాను, కానీ నేను ఈ బంధకాలల్లో ఉన్నా కూడా దేవుని వాక్యము మాత్రము బంధింపబడకూడదు అన్నది ఆయన ఉద్దేశమై ఉంది. ఎందుకు వాక్యము ఎందుకు బంధింపబడకూడదు? నేను బంధకాలల్లో ఉన్నా కూడా వాక్యము బంధింపబడకూడదు అని అన్నటువంటి ఆలోచన పౌలు గారికి ఎందుకుందంటే, వాక్యము ఎంత శక్తివంతమైనదో ఆయనకు తెలుసు. వాక్యము ఎంత శక్తివంతమైనదంటే మన ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగినది వాక్యం. మన ఆత్మలకు ఆత్మలను రక్షించుటకు లేదా పాతాళము నుండి నరకాగ్ని నుండి బయటపడవేసేంత శక్తి కలిగినది వాక్యము అని ఆయనకు తెలుసు. కాబట్టే వాక్యాన్ని నేను నేను బంధకాలల్లో ఉన్నా కూడా అది బంధింపబడకూడదు, దానిని నేను వివరించాలి, చెప్పాలి అని అన్నటువంటి తృష్ణ కలిగి ఉన్నాడు ప్రియులారా. ఆలోచన చేద్దాం. ఎవరైనా చెరసాలకు వెళితే, ఎవరైనా జైలులో వేయబడితే, ఎవరికైనా బేడీలు వేస్తే వాళ్ళ ఆలోచన ధోరణి ఎంత ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచన చేయండి. ఒక వ్యక్తిని జైలు పాలు చేశారండి, ఒక వ్యక్తిని బేడీలు వేశారు, ఒక వ్యక్తికి మరి చెరసాలలో వేశారు. ఆ వ్యక్తి ఆలోచన అంతా ఏముంటుంది చెప్పండి? ఎప్పుడెప్పుడు బెయిల్ దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు బయటికి రావాలా? అన్నగారు చూడండి చెప్పారు చక్కగా. జైలులో వేయబడినటువంటి వారు, చెరసాలల్లో బంధింపబడినటువంటి వారు, బేడీలు వేయబడినటువంటి ఆలోచన అంతా నేను ఎప్పుడెప్పుడు విడిపించబడతానా, నన్ను ఎవరెవరు విడిపిస్తారా అనన్న ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. పౌలు గారు కూడా చెరసాలలో ఉన్నారు, బేడీలతో ఉన్నారు, బంధింపబడి ఉన్నారు. ఆయన ఆలోచన ధోరణి ఎలా ఉందంటే చూడండి, బైబిల్ గ్రంథంలో అపోస్తలుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము, అపోస్తలుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును మనం ఒకసారి చూద్దాం ప్రియులారా. ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. కొన్ని దినములైన తరువాత ఫేలిక్సు యూదురాలైన ద్రుసిల్ల అను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. పౌలు గారిని పిలిపించాడండి ఫేలిక్స్ అనే ఒక అధికారి. అంటే జైలు నుండి విడిపించటానికి ఫేలిక్స్కు అధికారం ఉందా లేదా అని అంటే అధికారం ఉంది. విడిపించాలనుకుంటే చిటికలో విడిపించగలడు. ఫేలిక్స్ పౌలు గారిని పిలిపిస్తే పౌలు గారు ఫేలిక్స్తో ఏం మంతనాలు చేస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు? ఇప్పుడు మనమైతే ఒక అధికారి మనల్ని పిలిపించాడు అనుకోండి, బేరసారాలు కుదుర్చుకుని ఎలాగైనా నన్ను బయటపడేయండి, ఎంత కావాలి మీకు ఏంటి అని అన్నది ఆలోచన చేసేటటువంటి పరిస్థితి. కానీ పౌలు గారి ఆలోచన ధోరణి చూస్తే ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు? ఒక అధికారితో ఫేలిక్స్తో ఏమని మాట్లాడుతున్నాడంటే, విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా అని అంటున్నాడండి. అంటే విశ్వాసము, దేవుని ఎందలి విశ్వాసముతో ఎలా ఉండాలో, విశ్వాసం అంటే ఏంటో బోధ చేయటం ప్రారంభించాడండి. ఎప్పటి నుంచో ఇదే ప్రాసెస్. ఆయన ఆయనను చెరసాలలో వేశారు. పౌలు సీలను బంధించినప్పుడు చెరసాలలో ఏం చేశారు? కొట్టి బంధించినా కూడా ఏం చేశారండి? అక్కడ పాటలు పాడారు. దేవుని సంబంధించిన పాటలు పాడి ఖైదీలు వినేటంతగా మధురంగా, ఖైదీలు వినేటంతగా ఆలోచనాత్మకంగా పాటలు పాడారు పిల్లలు. ఇక్కడ ఫేలిక్స్ పిలిపిస్తే ఫేలిక్స్తో ఏం మాట్లాడుతున్నాడు? విశ్వాసమును గూర్చి మాట్లాడుతున్నాడు. ఇంకా అప్పుడు అతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబోవు విమర్శను గూర్చియు ప్రసంగించుచుండగా. ఏమంటే అధికారి దగ్గర నిలబడేసరికి మనం చేతులు కట్టుకుని ఏం మాట్లాడాలో అర్థం కాదు. కానీ ఫేలిక్స్కి ఏం చేస్తున్నాడండి? భార్యతో సహా వచ్చిన ఫేలిక్స్కి ఏం చేస్తున్నాడు? ఇబ్బ ఇద్దరిని దంపతులను ఇద్దరిని కూర్చోబెట్టి వాక్యం చెప్తున్నాడండి. ప్రసంగించుచుండగా నీతిని గూర్చి, ఆశా నిగ్రహమును గూర్చి, రాబోవు విమర్శ గురించి, ఇదిగో మీరు ఇలాగే ఉంటే విమర్శను ఎదుర్కోవాల్సి వస్తుంది, శిక్షను తప్పించుకోలేరు అనని ప్రసంగిస్తున్నాడటండి. ఇట్లా మాటి మాటికి జరిగింది అని రాయబడింది చూడండి. ఇరవై ఐదో వచనం కంటిన్యూ చేద్దాము. ఫేలిక్స్ మిగుల భయపడి, అంటే పౌలు గారు చెప్పిన బోధ విన్న తర్వాత ఫేలిక్స్కి ఏమైంది? భయం కలిగింది. అంటే బోధ భయం భయము కలిగించేది, అంటే దేవుని భయము పుట్టించేదిగా ఉండాలి. పౌలు గారు చెప్పినటువంటి ఆ బోధ దేవుని భయాన్ని కలిగించింది, అందుకే భయపడ్డాడు. ఒక అధికారైనంత మాత్రాన భయపడడు అనేదానికి లేదు. దేవుని వాక్యము వాళ్ళలో ఆలోచన పుట్టించిందంటే భయము కలిగిస్తుంది, భయపడ్డాడు. వాక్యం చెప్పేటప్పుడు కూడా కొన్ని విషయాలు చెబుతున్నప్పుడు మనలో భయం పుడుతుంది. అమ్మో, దేవుడంటే ఇలాగనా, దేవుని వాక్యం ఇలానా, దేవుడు తన ప్రజలకు ఇలా చేశాడా, ఇదిగో అవిధేయులకు ఈ విధంగా చేశాడా అని చెప్పి కొన్ని సందర్భాలు మనం చూసినప్పుడు, ఒక సొదొమ గొమొర్రా గురించి కావచ్చు, నోవహు కాలంలో జరిగిన జలప్రలయం గురించి కావచ్చు, కొంతమందికి దేవుడు వేసిన శిక్షల గురించి కావచ్చు, మనం విన్నప్పుడు మనలో భయం పుడుతుందా పుట్టదా? ఖచ్చితంగా పుడుతుందండి. అలాగే ఈయన కూడా నీతిని గూర్చి, ఆశానిగ్రహమును గూర్చి, రాబో విమర్శ గురించి ప్రసంగించినప్పుడు భయం పుట్టింది. ఇక్కడ ఒక వ్యక్తి వాక్యం విన్న తర్వాత, బోధ విన్న తర్వాత భయం పుడితే చేయవలసిందేంటి? భయం పుట్టింది, ఓకే బాగుంది, భయం కలిగింది మీలో, భయము కలిగి ఆ భయమును కలిగి మీరు చేయవలసిందేంటి, నేను చేయవలసిందేంటి, నాలో ఏం కలగాలి? భయం పుట్టిన తర్వాత దానికి తగ్గట్లుగా మారు మనస్సు నాలో రావాలి. అంటే ఫేలిక్స్కు మారు మనస్సు వచ్చిందా?
భయము కలిగింది, మారు మనస్సు రాలేదు. చూడండి కిందికి వచ్చేసరికి ఏమని రా ఏమని రాయబడి ఉందో, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన నిన్ను పిలిపింతునని చెప్పెను. తరువాత పౌలు వలన తనకు ద్రవ్యము దొరుకునని ఆశించి మాటి మాటికి అతనిని పిలిపించి మాటి మాటికి అతనిని పిలిపించి అతనితో సంభాషణ చేయుచుండెను. ఇట్లా ఎన్ని రోజులు జరిగిందట? రెండు సంవత్సరములైన తర్వాత. రెండు సంవత్సరాల నుండి ఫేలిక్స్ ఏం చేస్తున్నాడు? మాటి మాటికి పౌలు గారిని పిలిపించుకోవటం. ఏం చెప్పుకుంటున్నాడు? ఏం ఏం మాట్లాడాలనుకుంటున్నాడు? ఏమైనా ద్రవ్యము దొరుకుతుంది, డబ్బులు సంగతి ఎత్తుతాడేమో చూద్దాం అనుకుంటే పౌలు గారికి ఇప్పుడు ఏం కావాలి? బెయిలక్కర్లేదు, నీ బంధకాలు విడిపింపబడాలి ఫేలిక్స్. నీవు పాప బంధకాలలో ఉన్నావు, నీవు విడిపింపబడాలి. అలా విడిపింపబడటానికి నువ్వు నన్ను ఎన్నిసార్లు పిలిచినా నేను చెప్పేది వాక్యమే. నీ మనసును మార్చటానికి, నీలో భయం పుట్టించడానికి వాక్యం చెబుతాను. ఫేలిక్స్ మాత్రము భయపడుతున్నాడు. ఇప్పుడు సమయం చాలు అమ్మ, ఇంకా చాలు, ఇంకెళ్ళిపో, మళ్ళీ తర్వాత పిలిపిస్తాను. ఎన్నిసార్లు పిలిచినా కూడా రెండు సంవత్సరాలైనా కూడా మాటి మాటికి పిలిపిస్తున్నాడు, చెప్పించుకుంటున్నాడు. మార్పు లేదు ప్రియులరా, మార్పు లేదు. ఇప్పుడు చాలామంది వాక్యం వింటారు, వాక్యము వాక్యమును ఎంతో ఎక్కడ ఎక్కడ వాక్యం చెప్పబడుతున్నా, ఎలాంటి వాక్యము విన్నా వినాలనుకుంటున్నారో అలా వాక్యం అలాంటి వాక్యం దగ్గరికి వెళ్ళిపోతారు. భయము కలిగించేటటువంటి ఆ మాటలు వింటారు, విని భయపడతారు. భయము కలిగిన తర్వాత మారు మనస్సు వారిలో రాదు. ఫేలిక్సు లాంటి స్థితి. యూదుల చేత మంచివాడు అనిపించుకోవాలని ఫేలిక్సు ఏం చేశాడో తెలుసండి? అలాగే పౌలు గారిని బంధకాలల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని రాయబడి ఉందండి ప్రియులరా. ఇదిగో ఇక్కడ రాయబడిన మాట, యూదుల చేత మంచివాడని ఇరవై ఏడవ వచనము. రెండు సంవత్సరములైన తర్వాత ఫేలిక్సు ప్రతిగా పోర్కియు ఫేస్తు వచ్చెను. అప్పుడు ఫేలిక్సు యూదుల చేత మంచివాడనిపించుకొనవలనని కోరి పౌలును బంధకములలోనే. ఎవరండి ఇంతకు బంధకాలల్లో ఉండింది? వాస్తవానికి బంధకాలల్లో ఉండింది ఎవరో తెలుసండి? ఫేలిక్సు. అట్టి బంధకాలలో అలాగే ఉండి పౌలు దగ్గర నుంచి వెళ్ళిపోయాడు, ట్రాన్స్ఫర్ అయిపోయాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆయనకు ప్రతిగా వేరే వాళ్ళు వచ్చారు. కానీ ఈయన మాత్రం తన పాప బంధకాలను పౌలు గారి చేత రెండు సంవత్సరాలుగా వాక్యం విన్నా కూడా, భయము కలిగినా కూడా, ఆ భయము చేత మారు మనసు పొందకుండా అలాగే బంధకాలల్లో ఉండి దిగిపోయాడు. కానీ పౌలు పౌలుకు ప్రతిగా, ఫేలిక్స్కు ప్రతిగా వేరే వాళ్ళు వచ్చినా కూడా ఈయన బంధకాలు మాత్రం విడిపించుకోలేకపోయాడు ప్రియులరా. ఆయన ఏమనుకుంటున్నాడంటే, నేను పౌలు గారిని బంధకాలల్లో పెట్టి అలాగే వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నాడు. కానీ వాస్తవానికి బంధకాలల్లో ఉన్నదెవరు? ఫేలిక్స్. ఆ తర్వాత ఫేస్తు వచ్చాడండి. ఫేస్తుది సేమ్ అలాంటి పరిస్థితే. ఇరవై ఐదో అధ్యాయంలో ఉంటుంది, సమయం లేదు, వివరించటం లేదు. ఇరవై ఆరో అధ్యాయంలో అగ్రిప్పరాజు దగ్గరికి వెళ్తాడు. అగ్రిప్పరాజు పరిస్థితి అదే.
పౌలు గారు నిలబడి మాట్లాడుతూ ఉంటే అగ్రిప్ప రాజు ఏమన్నాడు తెలుసండి? ఇంత సులభముగా నన్ను క్రైస్తవుణ్ణి చేయజూచుచున్నావే. అంటే అగ్రిప్ప రాజైనా రాజైనా అధికారైనా రాజైనా వాక్యం చెబుతున్నాడు పౌలు గారు. ఎందుకంటే వాళ్ళను బంధకాల నుండి విడిపించాలని. చూడండి ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ ఇరవై తొమ్మిదవ వచనాలు. అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుచున్నావే అని పౌలుతో చెప్పిన అందుకు పౌలు, సులభముగాను దుర్లభముగాను తమరు మాత్రము కాదు, నేడు నా మాట వినువారందరూ. అగ్రిప్పరాజ రాజు దగ్గర నిలబడి మాట్లాడుతున్నాడు అని అంటే రాజు కా సీక్రెట్గా పిలిపించుకుని ఇక్కడ మాట్లాడడం లేదండి. అందరు సభ ఏర్పాటు చేయబడింది, సభికులందరూ ఉన్నారు, జనులందరూ ఉన్నారు, అధికారులు ఒక పక్క కూర్చొని ఉన్నారు, మంత్రులు ఒక పక్క ఉన్నారు, రాజు ఒక పక్క ఉన్నాడు. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? పౌలు గారు మాట్లాడుతున్నారు. పౌలు గారు మాట్లాడుతున్నది ఎవరిని పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నాడో తెలుసా? అగ్రిప్పరాజును అనుకుంటే పొరపాటు. అగ్రిప్పరాజు గురించే కాదు ఇక్కడ తపన. ఎవరి గురించట? ఇదిగో తమరు మాత్రమే కాదు, నేడు నా మాట వినువారందరూ ఇక్కడ కూర్చున్నారే, ఇక్కడ నిలబడి ఉన్నారే, ఇక్కడ ఈ సభలో ఆసీనులైన ప్రతి ఒక్కరి గురించి నేను తపన కలిగి ఉన్నాను, వారందరి గురించి నేను మాట్లాడుతున్నాను. ఎలా మాట్లాడుతున్నాడు? నా మాట వినువారందరూ ఈ బంధకములు తప్ప నా వలే ఉండునట్లు దేవుడు అనుగ్రహించునుగాక అని అంటున్నాడు. ఈ బంధకములు తప్ప అంటే వీళ్లకు నాలాంటి బేడీలు బంధకాలు లేవు, కానీ వాళ్ళందరూ ఏ బంధకాలలో ఉన్నారు? పాప బంధకాల్లో ఉన్నారు. నా బంధకాల వలె కాక నా వలే ఉండునట్లు అంటే నేను ఏ బంధకాలలో లేనని చెప్తున్నాడు ఇండైరెక్ట్గా. పాప బంధకాల్లో నేను లేకుండా ఉన్నాను కదా, నా వలే ఉండాలని కోరుకుంటున్నాను అగ్రిప్పరాజా అంటున్నాడండి. మరి వాక్యం వినటమే కాదు, వాక్యానికి భయపడటమే కాదు, వాక్యం విన్నప్పుడు భయము కలిగి ఉండటమే కాదు, దానికి తగ్గట్టుగా మారు మనస్సు కూడా చాలా అవసరం ప్రియులారా. ఈరోజు చాలామంది వాక్యానికి భయపడతారు, వాక్యం వింటారు, వాక్యానికి భయపడతారు, కానీ ఆ భయమునకు తగినట్లుగా మారు మనస్సు ఈరోజు లేదు ప్రియులారా. మరొక ఉదాహరణ మనం ఆలోచన ఆలోచన చేద్దాం ప్రియులారా. మరొక ఉదాహరణ మార్కు సువార్త. మార్కు సువార్త వాక్యమును విని భయపడేవారు ఒకరైతే, ఇంకొక రకము ఉన్నారు, వాళ్ళ గురించి మనం ఆలోచన చేద్దాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి. మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి హేరోదు గురించి ఇక్కడ రాయబడి ఉంది. హేరోదు తన సహోదరుడగు ఫిలిప్పి భార్య అయిన హేరోదియను పెండ్లి చేసుకొనినందున యోహాను, నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడు ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను. అంటే ఇక్కడ హేరోదు కనబడుతున్నాడు, బాప్తిస్మిచ్చి యోహాను గారు కనబడుతున్నారు, హేరోదియా అనే ఆమె కనబడుతుంది. ఆమె ఎవరట?
ఆమె ఎవరట? హేరోదు సహోదరుడైనటువంటి ఫిలిప్పు భార్య అట. అంటే వేరొకని భార్య, వేరొకని భార్య, పరాయి స్త్రీ. పరాయి స్త్రీ ఆల్రెడీ వివాహమైనటువంటి భార్యను ఆమెను తీసుకుని, ఆ స్త్రీని తీసుకుని తన దగ్గర చేర్చుకున్నాడు. ఎంత తప్పు ఏమండి? రాజే ఇలాంటి స్థితిలో ఉంటే ప్రజలు ఎలాంటి స్థితిలో ఉంటారండి? మనకు ఒక సామెత ఉంది, యథా రాజా తదా ప్రజ. అంటే రాజులే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే, నాయకులే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే, ఈరోజు దుస్థితి ఏంటంటే రాజకీయ నాయకులు కావచ్చు, స్టార్స్గా పిలువబడుతున్న వారు కావచ్చు, సెలబ్రిటీలుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళల్లో స్టార్ట్ అవుతాయండి. వాళ్ళను చూస్తూ బ్రతుకుతారు. ఈరోజు ప్రజలందరూ అలాగే అలవాటైపోతుంది వాళ్ళకు. ఒకరి భార్యను తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నందుకు బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు ఏమన్నారండి? ఇది న్యాయము కాదు, తప్పు చేస్తున్నావు. రాజునైనా సరే వాక్యం చెప్పాలనుకున్నాడు, దేవుని మాటతో హెచ్చరించాలనుకున్నాడు హేరోదును హేరోదును. ఇప్పుడు హేరోదియా పగబట్టింది బాప్తిస్మిచ్చి యోహాను గారి మీద. నన్నిలా అంటాడా, నా గురించి ఇలా వేలెత్తి చూపుతాడా అని పగపట్టి చంపించాలనుకునింది. అతడు ఆమె నిమిత్తము అతనిని పట్టి తెప్పించి బంధించాడు. ప్రియులారా, హేరోదు అనుకుంటున్నాడు నేను అతనిని బంధించాను అని. హేరోదియా అనుకుంటుంది అతడు బంధకాలల్లోనికి వెళ్ళిపోయాడు అనని. ఇక్కడ ఇక్కడ చూస్తే కిందికి వచ్చేసరికి హేరోదు యొక్క ఒక గుణము ఇక్కడ కనబడుతుంది ప్రియులారా. ఇంతకుముందు ఫేలిక్స్ను చూసాము, ఇక్కడ హేరోదు గుణం చూడండి, చదువుదాము. హేరోదియా అతని మీద పగపట్టి అతని చంపింపగోరను గాని ఆమె చేతగాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుష్యుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచూ వచ్చెను. మరియు చూడండి, ఈయనకు కూడా భయం ఉంది, అతన్ని కాపాడుతూ వస్తున్నాడు. ఇంకొక గుణము ఇతనిలో ఉన్నది, అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషముతో వినుచుండెను అని రాయబడిందండి. హేరోదుకు హేరోదుకున్న గుణం ఏంటో తెలుసండి, అతని మాటలకు భయపడ్డాడు, అతన్ని కాపాడుతూ వస్తున్నాడు. ఇంకొకటి అతనిలో ఉన్న గుణము, అతని మాటలు విన్నప్పుడు సంతోషముతో వింటున్నాడు. అంటే హే బాప్తిసం ఇచ్చి యోహాను గారు ఎలాంటి మాటలు చెప్పి ఉంటారు? హేరోదుకు బాప్తిసం ఇచ్చి యోహాను గారు ఎలాంటి మాటలు చెప్పింటాడు? ఖచ్చితంగా హెచ్చరిక బోధ చేసి ఉంటాడు. హెచ్చరిక బోధ విన్నప్పుడు ఎలాగ వింటున్నాడంట? సంతోషముతో వింటున్నాడటండి. అంటే ఈరోజు చాలామంది మనలో ఉన్నవారు ఎలాగ వింటారో తెలుసండి వాక్యాన్ని? వాక్యము విన్నప్పుడు, వాక్యము లోతుల్లోనికి వెళ్ళినప్పుడు వాళ్ళల్లో నిజంగా పట్టజాలనంత సంతోషం వస్తుందండి. ఎంత బాగుంది ఈరోజు వాక్యం అంటారు. వాక్యం విన్నారా? ఎంత మంచి వాక్యము, ఈరోజు ఎంత సంతోషంగా అనిపించిందంటే నా హృదయము ఉప్పొంగిపోయింది. మంచిదే, సంతోషముతో వాక్యాన్ని విన్నారు. వినుట మట్టుకే.
హేరోదు ఏం చేశాడండి? వాక్యాన్ని సంతోషంతో విన్నాడు, విని అలాగే యోహాను గారిని బంధకాలల్లో ఉంచాడండి. వింటున్నాడు, సంతోషిస్తున్నాడు, వింటున్నాడు, సంతోషిస్తున్నాడు. సరిపోతుందా? ఈరోజు చాలామంది మనలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చేస్తున్న తప్పు ఇదే ప్రియులారా. ఒక ఫేలిక్స్ లాగా విని భయపడి మనస్సు మార్చుకోకుండా అలాగే ఉంటున్నా. విన్నప్పుడే భయము, దేవుని మాటలు విన్నప్పుడే భయము, ఆ తర్వాత యథామామూలే మామూలుగా అయిపోతుంది మన జీవితము. రెండవది, హేరోదులాగా సంతోషంతో వింటున్నాం, ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ విన్న, బా ఏం మెసేజ్ అండి అని చెప్పి మనము హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వేస్తున్నాం, సంతోషంతో ఉప్పొంగుతున్నాం, దానికోసం ఏం చేయడానికైనా సిద్ధపడుతున్నాం. ఆ మెసేజ్లు చెప్పించుకోవటానికి, ఆ మెసేజ్లు వినటానికి. విన్నంత మాత్రాన, సంతోషంతో విన్నంత మాత్రాన సరిపోతుందా? ఈరోజు ప్రియులారా గమనించండి, సంతోషముతో వింటున్నాడు, ఇది చాలే అనుకుంటున్నాడు, ఇక అలాగే వింటూ ఉంటానులే సంతోషంతో అనుకున్నాడు. కానీ మనస్సు మార్చుకోలేదు. మనస్సు మార్చుకుని ఉంటే హేరోదయాను పంపించేసేయాలి. నా తమ్ముని భార్యను నేను ఉంచుకున్నాను కదా, తప్పు కదా ఇది, పరాయి స్త్రీని ముట్టకూడదు కదా, పంపించేయాలి. కానీ పంపించలేదండి, అలాగే పెట్టుకున్నాడు. ఒక పక్క తప్పు చేస్తూ సంతోషంతో వాక్యాన్ని వింటే ఏమన్నా దేవుడు సంతోషిస్తాడా? ఒక పక్క తప్పు చేస్తున్నావు, ఒక పక్క దేవుడికి అవిధేయుడిగా బ్రతుకుతున్నావు, కానీ దేవుని వాక్యాన్ని మాత్రం సంతోషంతో స్వీకరిస్తున్నావు. ఏం లాభం? ఏం లాభం? ఈరోజు చాలామంది మనలో చేస్తున్న తప్పు ఇదే ప్రియులారా. వింటున్నాం, భయపడుతున్నాం, వాక్యానికి ఆ భయానికి తగ్గ మారు మనస్సేది. వింటున్నాం, సంతోషంతో వింటున్నాం, సంతోషంతో విన్నంత మాత్రాన మార్పేది? మార్పు లేదు. ఈరోజు మార్పు లేదు. ఇలాంటి మాటలు వంద సార్లు విన్నా కూడా, వంద సార్లు చెప్పించుకున్నా కూడా నీలో మార్పు లేనంత వరకు, నీలో దారి ఆ దారి నుంచి బయట పడనంత వరకు దేవుడికి సంతోషం లేదు. గుర్తుపెట్టుకోండి ప్రియులరా. హేరోదు చివరాఖరికి ఏం జరిగిందో తెలుసండి? సాతాను చూశాడు, ఇదిగో వాక్యాన్ని వింటున్నాడు సంతోషంతో, ఏదో ఒకరోజు ఈ వాక్యం పని చేయ పని చేయబోతుందేమో అని చెప్పి జాగ్రత్తగా ఏం చేశాడో తెలుసండి? అతని చేతనే ఆ సంతోషముతో ఏ మాటలైతే వింటున్నాడో ఆ మాటలు చెప్పేటటువంటి తలను కొట్టించేశాడండి. ఇప్పుడు ఆజ్ఞ ఇచ్చింది ఎవరు? హేరోదియా కుమార్తె వచ్చి నాట్యం చేసింది, ఏం కావాలో కోరుకోమన్నాడు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటండి, వాక్యానికి ఒక పక్క సంతోషిస్తున్నాడు, ఆమె నాట్యానికి ఒక పక్క సంతోషిస్తున్నాడండి. రాయబడి ఉంది మాట, ఏమనుంది? ఇరవై రెండవ వచనం, అప్పుడు హేరోదియా కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను గనుక రాజు నీకు ఇష్టమైనది ఏదైనా అడుగు అంటున్నాడు. ఏంటిది డబల్ గేమ్? ఏంటిది? ద్విమనస్కులుగా ఉన్నాడేంటి? ఒక పక్క వాక్యానికి సంతోషిస్తున్నాడు, ఒక పక్క నాట్యానికి సంతోషిస్తున్నాడు. చూసారా ప్రియులరా, ద్విమనస్కుడుగా ఉన్నాడు. ఈ ఈ ద్విమనస్తత్వం ఏం చేసిందో తెలుసా ప్రియులరా? అతని చేతనే యోహాను తల తెగ్గొట్టి పల్లెములో తీసుకుని వచ్చి ఇప్పించండి అన్నంత పని చేసింది.
వాక్యానికి లొంగలేకపోయాడు, కానీ తనిచ్చిన మాటకు లొంగిపోయాడు. తనిచ్చిన మాట, ఇదిగో ఇంతమంది చూస్తున్నారు, నేను ఒక మాట ఇచ్చానే, ఆ మాటకు కట్టుబడి యోహాను తల కొట్టించండి అని చేశాడు. తన చేజేతులారా ఏ మాటలైతే సంతోషంతో వింటున్నాడో అదే మాటలు ఇక రాకుండా, ఇక లేకుండా, జీవము లేని పరిస్థితుల్లోనికి యోహాను గారిని పంపించేశాడు అని అంటే, తల కొట్టించేశాడు అని అంటే ఆలోచన చేయండి. ఇదిగో సాతాను నీతో ఏం చేయబోతుందో తెలుసా? గుర్తుపెట్టుకోండి ప్రియులరా. ఈరోజు ఈ వాక్యము సంతోషంతో వింటున్నారేమో. ఈరోజు సునీల్ అన్న మాటలు ఎంతమంది ఎంత ఆసక్తితో ఆశతో వింటారో తెలుసండి, ఎంత సంతోషంతో ఉప్పొంగుతూ వింటారో తెలుసండి. అన్న చెబుతున్నప్పుడు ఆ ఎమోషనల్గా అన్న చెబుతున్నప్పుడు ఆ లోతుల్లోనికి తీసుకుని వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు భయము పుడుతుంది, ఏంటి నా బ్రతుకేంటి, నా జీవితం ఏంటి అని. అవును, సంతోషంతో వింటాం, వింటున్నాం వింటున్నాం వింటున్నాం, మార్పు లేకుండా జీవిస్తున్నామేమో. ఒకానొక రోజు రాబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ మాటలు లేదా ఈరోజు ఏ మాటలైతే నువ్వు సంతోషంతో వింటున్నావో, ఏ మాటలైతే భయము కలిగి వింటున్నావో ఆ మాటలు వినబడని రోజు రాబోతోంది, గుర్తుపెట్టుకోండి. ఆ మాటలు ఇక వినబడని రోజు రాబోతుంది. అప్పుడు ఏం వింటాం? ఎలాంటి సంతోషముతో వింటాం? నీలో మార్పు లేనప్పుడు, నాలో మార్పు లేనప్పుడు ఇక ఆ మాటలు రాకుండా దేవుడు చేస్తే, ఆ మాటలే వినబడనీయకుండా దేవుడు చేస్తే నీలో మార్పుకు ఛాన్స్ ఉంటుందా? ఆలోచన చేయండి ప్రియులరా. వద్దు. దేవుడు జార స్త్రీ ఛాయకు పోవద్దు అని అన్నాడు. ఇదిగో రాజులను నశింప చేసేటటువంటి స్త్రీలతో సహవాసము చేయొద్దు అని అన్నాడు. నీ బలమును స్త్రీలకు ఇయ్యొద్దు అని అన్నాడు. ఈరోజు యవనస్తులు మాట వింటున్నారా? లేదు. దేవుడు బైబిల్ గ్రంథంలో ఎంత చక్కగా రాయించాడు. నూట పంతొమ్మిదో కీర్తన పదవ వచనంలో ఏమనుంది? యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుందరు? వాక్యమును విని దాని ప్రకారంగా నడవటం వల్లనే. వాక్యమును హృదయములో దాచుకోవాలి. హృదయంలో దాచుకోవడం అంటే విని సంతోషించి భయపడి వెళ్ళిపోవడం కాదు. విని సంతోషించి భయపడి వెళ్ళిపోవడం కాదు, దానికి తగ్గట్టుగా మార్గమును అనుసరించటం. నూట పంతొమ్మిదవ కీర్తన ముగించుకుంటా ముగించుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడవ వచనము, తొంభై ఏడవ వచనము. నా మాటలు ముగిస్తాను. నూట పంతొమ్మిదవ కీర్తన. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను ధ్యాన ధ్యానించు. భక్తుడు చెప్తున్నాడండి, దినమెల్లా ధ్యానిస్తున్న సంతోషంతో ప్రియముగా ఉన్నది అని అంటున్నాడు. వాక్యం ప్రియముగా ఉంది. ఆ ప్రియముగా ఉన్న వాక్యాన్ని బట్టి ఏం చేశాడో తెలుసండి? వందవ వందవ వచనము, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను. చూసారా? ప్రియముగా ఉంటే లక్ష్యము చేయి, లక్ష్య పెట్టు. ప్రియముగా ఉంటే దినమెల్లా ధ్యానిస్తున్నావు కదా, ధ్యానిస్తున్న వాక్యాలను లక్ష్య పెట్టు. ఇంకా ఏమంటున్నాడు తెలుసండి?
నూట ఒకటవ వచనము, నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నింటిలో నుండి నా పాదములను తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను. వాక్యములు వెల్లడి అగుత అగుటతోడనే వెలుగు కలగాలి ప్రియులరా. మారు మనస్సునకు తగినట్లుగా మన దుష్ట మార్గములన్నింటినీ విడి విడిపించుకొని మంచి మనస్సు కలిగి మనము మంచి మార్గంలో నడిచే ప్రయత్నం చేయాలి. అట్టి మంచి మార్గంలో నడిచే ప్రయత్నం చేస్తారని కోరుతూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, మీ మాటలు ఇంతవరకు మేము విన్నాం నాయన. భయము పుట్టించే మీ మాటలు, మీ మాటలు వెల్లడి అయినప్పుడు మాలో భయము కలుగుతుంది తండ్రి. మీ మాటలు విన్నప్పుడు మాలో సంతోషము కలుగుతుంది, మాకెంతో ప్రియముగా అనిపిస్తున్నాయి నాయన. కానీ ఆ ప్రియమునకు తగినటువంటి, ఆ భయమునకు తగినటువంటి మార్పు మాలో లేనప్పుడు వ్యర్థమని మీరు సెలవిచ్చారు తండ్రి. రాతి నేలను విత్తబడినటువంటి ఆ విత్తనము వలె సంతోషముతో వాక్యం విన్నప్పుడు స్వీకరించి, రాతి నేలను విత్తబడినప్పుడు ఎదగనివ్వకుండా, స్థిరపరచకుండా, మా బ్రతుకును దిద్దుకోకుండా, సరిచేసుకోకుండా ముందుకు కొనసాగుతున్నామేమో తండ్రి. ఈరోజు మీ మాటలతో మమ్మల్ని హెచ్చరించారు. జాగ్రత్త పడుటకు సహాయం అనుగ్రహించండి తండ్రి. మా బంధకాలు మేము తొలగించుకొని మీ మాటల ప్రకారంగా జీవిస్తూ ముందు కొనసాగే భాగ్యము అనుగ్రహించమని ప్రార్థిస్తూ తండ్రి, తర్వాత మాట్లాడనై ఉన్నటువంటి మా ఆత్మీయ సహోదరుడు, మీ ప్రియకుమారుడు నాయన తండ్రి సునీల్ కుమార్ అన్నగారిని నిలవబెట్టి మంచి మాటలు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
బ్రదర్ జి నవీన్ బాబు గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు నవీన్ బాబు అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.